వైసీపీ శ్రేణుల ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట వెన్నుపోటు దినం కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను విస్మరించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. నలభై సంవత్సరాల అనుభవం ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన గాలి కొదిలేశారు. నూట నలభై మూడు హామీలను ప్రజలకు ఇచ్చి మోసం చేశారు. వైసీపీ కార్యకర్తలు, నాయకుల్ని కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారు. కూటమి నేతలు వేల కోట్ల దోపిడీకి పాల్పడుతున్నారు. పోతుల మహేష్ మాట్లాడుతూ అబద్దాలతో ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చాక హామీలు మర్చినందుకు ఈ వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని చేపట్టాం. జగన్మోహన్ రెడ్డి చేసిన విధంగా సంక్షేమ పథకాలు ఎన్ని అమలు చేస్తారో చెప్పాలి. ఒక్క ఏడాదిలోనే లక్ష యాభై వేల కోట్లు అప్పులు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు యాభై వేలకు పైగా ఉన్నాయి. జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు అన్ని నియోజకవర్గాల్లో వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని చేపట్టాం. ఎన్నో ఒత్తిళ్లు, పోలీసుల ఆంక్షల మధ్య ఈ కార్యక్రమాన్ని చేశాం. మమ్మల్ని రెచ్చగొట్టి అరెస్టు చేయాలని కొందరు పోలీసులు ప్రయత్నాలు చేశారు. సంవత్సర పాలనలో చంద్రబాబు ప్రజలకు చేసిందేమీ లేదు. పోలీసుల్ని అడ్డు పెట్టుకుని పాలన చేయాలనుకోవడం కరెక్ట్ కాదు. ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఎక్కువగా ఉంది. అందుకే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారని తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికలు జరిగిన తర్వాత ఎన్నికైనటువంటి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడంలో ఘోరంగా వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, దాని కూటమి ప్రభుత్వంగా చరిత్రలో స్థిరస్థాయిగా నిలబడే పరిస్థితులు ఇవాళ ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ఏ ప్రభుత్వం అయినా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత సహజంగా వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోకు సంబంధించినటువంటి అంశాలను అమలు చేయడంలో కానీ, ప్రజలకు సంబంధించినటువంటి ప్రజలకు అవసరమైనటువంటి
చాలా చక్కగా ప్రతి చోట కూడా నిర్వర్తించడం జరిగింది. దీనికి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక స్టెప్ తీసుకుంటే వాళ్ళకి మద్దతుగా ప్రతి ఒక్క కార్యకర్త కానీ ప్రతి ఒక్క ప్రజలు ఎవరు మోసపోయారో వాళ్ళందరూ వస్తున్నారు. దీనిలో మీరు ప్రధానంగా చూసుకుంటే ఎక్కడైనా కూడా మీరు టీడీపీ ఎమ్మెల్యేలు ఈ మధ్య మాట్లాడుతూ వీళ్ళు వెన్నుపోటు దినం చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు వెన్నుపోటు ప్రజల్ని పో చేశారని చెప్తున్నారు. కానీ ప్రధానంగా వాళ్ళు చెప్తున్న మూడే మూడు
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఒక్క హామీని కూడా అమలు చేయకుండా చేసిన మోసానికి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి కుటుంబాన్ని అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకొని ఈ రోజున ఒక్క సంక్షేమ పథకం కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ చేపట్టనందుకు కూటమి ప్రభుత్వం మోసాలని ఎండగట్టేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమం గుంటూరులో అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గారి అధ్యక్షతన, నగర అధ్యక్షురాలు నూర్ ఫాతిమా గారి అధ్యక్షతన, అదేవిధంగా ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు అందరూ కూడా ఇందులో పాల్గొని కూటమి.
ఆ మిగతా నాలుగు సంవత్సరాలైనా జాగ్రత్తగా పరిపాలన చేయమని వార్నింగ్ ఇచ్చారు. నేను చెయ్యవు అన్నావా, వెన్నుపోటు ఒకటైందిగా, మళ్ళీ సంవత్సరం అయితే వెన్నుపోటు టూ వస్తుంది. అప్పుడు దీనికి పది రెట్లు జనం వస్తారు. నేను లెక్క చేయరు, నీ పోలీసులు లెక్క చేయరు, నీ లాఠీని లెక్క చేయరు, నీ తోటాలను లెక్క చేయరు, నీ కేసులను లెక్క చేయరు. గుర్తుపెట్టుకో, ప్రజా వెల్లువ నిరసన వచ్చిందంటే కాకి దుస్తులు ధరించినటువంటి పోలీసు వారి చేత నువ్వు ఏదైనా ఆపాలనుకుంటే ఆగదు స్వామి. చరిత్ర ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. నాకన్నా పెద్దోడివి, డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, అనేక ప్రభుత్వాలు చూశావు, అపోజిషన్లో ఉండవు, ఒకసారి చూసుకో. కాకీలను అడ్డం పెట్టుకొని క్రౌర్యం చేసి రాజకీయం నడపాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచేయాలి అని అనుకుంటే అది నీ భ్రమ తప్ప మరొకటి కాదు. నువ్వు ఎంతగా బలప్రయోగం చేస్తే అంతగా మాకు బలం పెరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని ఇప్పటికైనా నేను చెప్తున్నా. మేము కలెక్టర్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం, మాకు చెప్పొద్దు కానీ తెప్పించుకు చదువుకో ఒకసారి, ఎంత క్లియర్గా ఇచ్చాము. ఏ ఏ పథకాన్ని ఫెయిల్ చేశావో, ఏ ఏ పథకాన్ని ఇస్తానని హామీ ఇచ్చి ఎగ్గొట్టావో అవన్నీ చదువుకుని అవి చేయవయ్యా స్వామి. చేస్తే నీ మీద కొంత వ్యతిరేకత తగ్గింది. చెయ్యనంటావు, చూద్దాం ఇంక నీ కథ ఏంటో. ఇంకా వెన్నుపోటు వన్, వెన్నుపోటు టూ, వెన్నుపోటు టూ త్రీ, వెన్నుపోటు ఫోర్, వెన్నుపోటు ఫైవ్కి నువ్వు శ్రీమద్ రమారమణ గోవింద అయిపోతావు. అది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎవరైతే ఇంత నిర్బంధాల మధ్యన, ఇంత ఒత్తిళ్ల మధ్యన ఈ నిరసన కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని జై జగన్, డౌన్ డౌన్ చంద్రబాబు అని భుజాన జెండా పెట్టుకుని వచ్చినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, వీరులకి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మాచర్ల లాంటి ప్రాంతాల్లో ఆఫీసులో నుంచి బయటికి రానివ్వకుండా నిర్బంధించారు పోలీసులే.
అంటే ఇప్పుడు ఇది ఏంటంటే అదే డైలాగ్ ఉంది, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పోలీసు రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇది మీ పరిస్థితి. ఏం రాజ్యం అయ్యిందంటే పోలీసు రాజ్యం, చంద్రబాబు రాజ్యం కాదు. మాచర్లోనే కాదు, ఎక్కడైనా ఆపేవాళ్ళు. అన్ని చోట్ల ఆపి ఇళ్లల్లోనే పెట్టి అసలు ఏం జరగలేదు, వెన్నుపోటు దినోత్సవానికి జనం రాలేదు అని సంతృప్తి పడాలని అనుకుంటున్నామేమో. నీ చాప కిందకి నీరు వస్తుంది చంద్రబాబు.